హాయ్ అందరికీ నమస్తే, welcome back to my channel. ఈరోజు కథ పరిచయం లేని పెళ్లి part eight. Balcony door open ఉండడంతో ఉదయాన్నే వచ్చే సన్నటి సూర్యుని కాంతి భూమి మొహానికి తాకుతుంటే గబుక్కున లేచి కూర్చుంది. టైం చూస్తే తొమ్మిదైపోయింది. గదిలో ఆకాష్ కనిపించలేదు భూమికి. భూమి ఫ్రెష్ అయ్యి కిందకి వచ్చి చూస్తే రమ వంటగదిలో పనిచేస్తుంది. భూమి రమ దగ్గరికి వెళ్ళి, పిన్నిగారు ఆయన్ని చూశారా అని అడిగింది. ఆయన అంటే ఎవరమ్మా అంది రమ నవ్వుతూ. మీరు కూడా నన్ను ఏడిపిస్తున్నారా పిన్నిగారు అలక మొహంతో అంది భూమి. మరి ఆయన అంటే ఎవరో నాకు కూడా తెలియదు కదా అంది రమ. ఆయనంటే మా ఆయన అని చెప్పింది భూమి. హో ఆకాష్ బాబుగారా అని రాగం తీస్తూ, బాబుగారు ఉదయాన్నే వెళ్ళిపోయారు ఆఫీసుకు, మీకు తోడుగా నన్ను ఉండమన్నారు అమ్మా అని చెప్పింది రమ. అవునా, ఆయన టిఫిన్ చేశారా అని అడిగింది భూమి. లేదమ్మా లేదమ్మగారు పొద్దున్నే వెళ్ళిపోయారు, మీకు కాఫీ ఇవ్వనా అని అడిగింది రమ. వద్దు అని నీరసంగా చెప్పి తన గది వైపు వెళ్ళింది భూమి. ఆఫీస్కి వెళ్ళిన ఆకాష్ డిజైన్స్ కంప్లీట్ అయ్యాయా అని వాసుని అడిగాడు. లేదు సార్ అని వాసు చెప్ప చెప్పాడు. మళ్ళీ వాసుపై తిట్ల పురాణం మొదలుపెట్టాడు ఆకాష్. సార్ ఆపండి సార్ అని కళ్ళ నిండా నీళ్లు తిప్పుకున్నాడు వాసు. చిన్నప్పటి నుండి మా అమ్మ నాన్నలు కూడా ఇంతలా తిట్టలేదు సార్ అన్నాడు వాసు. అవునా, నేను ఇప్పుడు నీ జాబ్ తీసేస్తా, వాళ్ళు తిడతారు వెళ్ళి తిట్లు తిను అని అంట అన్నాడు ఆకాష్. వద్దులేండి సార్ అని చెప్పి వాసు ఒకసారి డిజైన్స్ ఓపెన్ చేసి చూశాడు.
ఇంత మంచి డిజైన్స్ బాగాలేవు అంటున్నారు అని మనసులో అనుకుని సార్ అని మెల్లిగా పిలిచాడు వాసు. ఏంట్రా అని చిరాగ్గా అన్నాడు ఆకాష్. ఈ డిజైన్స్ ఎందుకు నచ్చలేదు మీకు అని అడిగాడు వాసు. అందులో నచ్చడానికి ఏమున్నాయి అని అంటూ ఆ పేపర్స్ తీసుకుని చూసి షాక్ అయ్యాడు ఆకాష్. మార్చి మార్చి ఆ పేపర్లను చూస్తూనే ఉన్నాడు వా ఆకాష్. ఈ డిజైన్స్ ఎక్కడివి అని అడిగాడు అదే షాక్తో ఆకాష్. మీకు నేను నిన్న ఇచ్చినవే కదా సార్ అన్నాడు వాసు. నీ బొందరా, ఇవి నువ్విచ్చిన డిజైన్స్ కావు అని నీ మొహంలా ఉన్నాయి అని తిట్టాడు ఆకాష్. అంటే అంత అందంగా ఉన్నాయా సార్? మరి ఇవి ఎలా ఉన్నాయి అని అడిగాడు వాసు. సిగ్గుపడింది చాలులే, నేను నైట్ చూసిన డిజైన్స్ ఏమీ బాగాలేవు, మరి ఇప్పుడు చూస్తుంటే ఇంత అందంగా ఎలా మారాయి? ఒకవేళ భూమి ఏమైనా డిజైన్స్ గీసిందా అని చిన్నపాటి అనుమానం మొదలయ్యింది ఆకాష్లో. ఛ ఛ దానికి ఎలా వస్తాయి ఇంత పర్ఫెక్ట్ ప్రొఫెషనల్లా అని మనసులో అనుకున్నాడు ఆకాష్. ఇంతలో క్లయింట్స్ వచ్చేశారు. మీటింగ్లో కూర్చున్నారు. ఆ డిజైన్స్ వారికి బాగా నచ్చేశాయి. ఆకాష్ కంపెనీని అప్రిషియేట్ చేసి ఈ డిజైన్స్ వేసిన డిజైనర్ ఎక్కడ అని అడిగారు క్లయింట్స్. ఆకాష్కి ఏం చెప్పాలో అర్థమవ్వక డిజైనర్ లీవ్లో ఉంది అని అబద్ధం చెప్పాడు క్లయింట్స్తో. భూమికి ఫోన్ చేసి ఆ డిజైన్స్ గురించి అడగాలంటే ఆమె దగ్గర ఫోన్ లేదని గుర్తొచ్చింది అతనికి. ఆఫీస్ పని పూర్తి అయ్యేసరికి సాయంత్రం పట్టింది. ఆకాష్ చాలా సంతోషంగా ఇంటికి బయల్దేరాడు. మధ్యలో ఒక షాపు దగ్గర ఆగి ఒక అరగంటలో పని పూర్తి చేసుకుని చేతిలో ఒక కవర్తో ఇంటికి బయల్దేరాడు.
ఆకాష్ ఇంటికి వచ్చేసరికి రమ, భూమి ఇద్దరూ డీప్ డిస్కషన్ లో ఉన్నారు. ఆకాష్ ని చూడగానే క్లాస్ లో టీచర్ వచ్చినట్లు ఇద్దరూ నిల్చుండిపోయారు సైలెంట్ గా. ఆకాష్ రాగానే మళ్ళీ వస్తాను అమ్మగారూ అని చెప్పి రమ వెళ్ళిపోయింది. ఆకాష్ వచ్చి సోఫాలో కూర్చున్నాడు కాళ్ళకి ఉన్న షూ తీస్తూ. భూమి నీళ్ళు తీసుకుని వచ్చి ఆకాష్ కి ఇచ్చింది. ఆకాష్ నీళ్ళని తాగి ఇలా వచ్చి కూర్చో అని భూమి చేతిని పట్టుకుని అతని పక్కన కూర్చోబెట్టుకున్నాడు. ఆఫీస్ బ్యాగులోంచి ఓ కవర్ తీసి భూమికి ఇచ్చాడు. నీకు మొబైల్ వాడడం వచ్చా అని అడిగాడు ఆకాష్. చిన్న ఫోన్ వాడటం వచ్చండీ అని ముద్దుగా చెప్పింది భూమి. భూమి మాటలకి చిన్నగా నవ్వి ఆ కవర్ ఓపెన్ చేసి చూడు అన్నాడు ఆకాష్. ఆ కవర్ ఓపెన్ చేసి అందులో ఉన్న బ్యాగ్ బాక్స్ తీసింది. మిడిగుడ్లు వేసుకుని ఆకాష్ నే చూస్తుంది భూమి. అమ్మ తల్లీ ఆ బాక్స్ కూడా ఓపెన్ చెయ్యు అన్నాడు ఆకాష్. బాక్స్ ఓపెన్ చేయగానే భూమి అరచేయి కంటే పెద్దగా ఉన్న ఒక ఫోన్ ఉంది. ఆ ఫోన్ నీకోసమే అన్నాడు అతను. నాకు దీన్ని వాడడం రాదు అంది భూమి. అదేమైనా బ్రహ్మ విద్యా? నేను నేర్పిస్తాను అన్నాడు ఆకాష్. మళ్ళీ బ్యాగులోంచి ఫైల్ తీసి పేపర్ పై ఉన్న డిజైన్స్ చూపిస్తూ. ఈ డిజైన్స్ ఎక్కడివి? నీతో రాత్రి నేను వేరే డిజైన్స్ డ్రా డ్రాలో పెట్టమని ఇచ్చాను కదా అన్నాడు ఆకాష్. అదీ అదీ అని నసుగుతుంటే హే చెప్పు అని అరిచాడు ఆకాష్. నేనే గీశానండీ అని అరచేతి పిడికిలి గట్టిగా బిగించి కళ్ళు మూసుకుని చెప్పింది భూమి.
ఏంటి ఈ డిజైన్స్ నువ్వు గీసావా? అని ఆ పేపర్స్ని చూస్తూ ఆశ్చర్యంగా అడిగాడు ఆకాష్. ఇంతటితో ఈ ఎపిసోడ్ కంప్లీట్ అయ్యిందండి. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ my channel.